Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి విలేజ్లో డే 1 వ్లాగ్ అనమాట. అంటే కిందటి వ్లాగ్ ఆల్రెడీ చూసారు కదా చాలా వరకు. అంటే ఇంకా ఊరు వస్తున్నానని షేర్ చేశాను కదా. సో ఊరైతే వచ్చాను. ఇక్కడ నుంచి డే 1 వ్లాగ్ అనమాట. అంటే మేము వెన్స్డే వచ్చాం కదా, ఇది వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్. అసలు నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను. నేను కానీ పిల్లలు కానీ బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా అమ్మ వాళ్ళు కూడా చాలా హ్యాపీ. అందులోనే ఫెస్టివల్కి వచ్చాం కాబట్టి ఇంకా హ్యాపీ అనమాట. అండ్ మీరందరూ మీ నేటివ్ ప్లేసెస్కి వెళ్ళారా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ అందరూ వెళ్తారులేండి సంక్రాంతికి, దసరాకి, ఎందుకంటే ఇవే కదా మనకి పెద్ద పెద్ద పండుగలు, ఎక్కువ హాలిడేస్ ఇస్తారు. ఇంకా రిమైనింగ్ వాటికంటారా చాలా తక్కువ హాలిడేసే ఉంటాయి, 1, 2 అట్లాగా. బట్ వీటికి పెద్ద పండుగలు కాబట్టి కొంచెం హాలిడేస్ ఎక్కువ ఉంటాయి. ఖచ్చితంగా అందరూ వెళ్ళే ఉంటారు. వెళ్ళారా లేదా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే వచ్చేసాము, బాగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. నాకు అసలు ఊరు వెళ్తున్నానంటేనే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఎంజాయ్ చేయకుండా ఎట్లుంటుంది చెప్పండి. సో నాకైతే చాలా హ్యాపీ. సో ఇంకా మార్నింగ్ మార్నింగ్ పిల్లలు అయితే అట్లా ఆడుకుంటున్నారనమాట. అదంతా మా గేదెల సావిడి. సో ఇంకా అక్కడైతే వాళ్ళు ఆడుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళ మోస్ట్ టైం అక్కడే స్పెండ్ చేస్తారనమాట. విలేజ్ వస్తే మాత్రం ఇంటి దగ్గర చాలా తక్కువ, ఎక్కువ గేదెల సావిడి దగ్గర. అక్కడ చూసారు కదా, ప్లేస్ చాలా ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి ఆడుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. సో ఇంక అందుకని లేచి లేవగానే ఫస్ట్ అక్కడికే వెళ్తారు. అండ్ ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట గేదెలు, దూడలు. యాక్చువల్గా ఇక్కడ మా సరౌండింగ్స్లో పిల్లలు ఉండడం చాలా తక్కువ. సో ఇంక ఇక్కడికి వస్తే వాళ్ళకి ఫ్రెండ్స్ మాత్రం అవే గేదెలు, కోళ్ళు ఇవే అనమాట వాళ్ళ ఫ్రెండ్స్. వాళ్ళతోనే టైం స్పెండ్, అంటే వాటితోనే వీళ్ళు టైం స్పెండ్ చేస్తారు. కోళ్ళ వెంట పరిగెట్టడం, అలాగే ఇంక దూడతో ఆడుకోవడం అలా చేస్తూ ఉంటారనమాట. సో అది ఇంకా వాళ్ళైతే అక్కడ ఆడుతూ ఉన్నారు. ఇంకా నేనేమో ఇక్కడ కిచెన్లోకి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కుక్కర్ అయితే ఓపెన్ చేశాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి. అండ్ పూరీలోకి ఏంటంటే పప్పు చేసుకుంటున్నాము, పాలకూర పప్పు అయితే చేసుకుంటున్నాం అనమాట.
సో కుక్కరు అమ్మ కోసం తీసుకొచ్చానని మీకు షేర్ చేశాను కదా. సో కుక్కర్ అయితే ఇవాళ ఓపెన్ చేస్తున్నాను. అమ్మ నేర్చుకోమంటే అసలు నాకొద్దు, మీరు వచ్చినప్పుడు ఎప్పుడైనా వండుకునేది, నేను అసలు వాడను అని చెప్పేసి అంటే, మరి ఎందుకు తీసుకోమన్నావంటే నాకు కూడా కుక్కర్ ఉంది అని చెప్పుకోవడానికి అనేసి చెప్తుందనమాట. మా అమ్మకు భయం లేండి, అందులోనూ ఇద్దరే కదా, ఇంత పెద్ద కుక్కర్ ఏం చేసుకుంటారు, తీసుకోవడానికి పెద్దది తీసుకోమంది. బట్ ఇంక ఇద్దరే మేము వెళ్తే ఇంకా వీళ్ళిద్దరే కాబట్టి వాళ్ళకి అంత అవసరం అయితే ఉండదు. సో ఎక్కువ ఇంకా చిన్న చిన్న వాటిల్లోనే కుక్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకా అట్లా కుక్కర్ రివ్యూ కూడా ఇస్తాను. ఫస్ట్ అయితే స్టిక్కర్ కొంచెం అంటే మనం వేడిగా స్టవ్ మీద పెట్టేసాం అనుకోండి, ఆ హీట్కి ఏంటంటే అది ఊరికే లేచి వస్తుంది అనమాట. నార్మల్గా మనం తీస్తే అతుక్కుపోయి అతుక్కుపోయి వస్తుంది కదా, బట్ కొంచెం వేడి తగిలిందంటే ఈజీగా వచ్చేస్తే, అందరికీ తెలిసే ఉంటుందిలేండి ఈ టిప్. సో అది కుక్కర్ అయితే బాగుందండి, అంటే అడుగు పట్టడం అట్లయితే ఏమీ లేదు. బటర్ఫ్లై కంపెనీ కదా, సో కంపెనీ కాబట్టి బాగుందన్నమాట. అడుగు పట్టడం అట్లయితే ఏం లేదు. కానీ లిడ్ పెట్టడానికి కొంచెం ఏంటో టైట్గా అనిపిస్తుంది, అంటే మేబీ కొత్తది కదా, సో అది కొంచెం టైట్ అనిపిస్తుంది. అంటే కొత్తది కదా, యూజ్ చేసే కొద్దీ కొంచెం లూజ్ అయ్యి ఈజీగా ఫిక్స్ అవుతుందేమో అనేసి అనుకుంటున్నాను. కొత్తది కదా, మన కొత్త వాటికి అలాగే యూజ్ చేసిన వాటికి కొంచెం తేడా అయితే ఉంటుంది. యూజ్ చేసినవి అయితే కొంచెం ఈజీగా ఫిక్స్ అవుతాయి కదా, సో ఇది కొత్తది అవడం వల్ల కొంచెం అట్లా టైట్గా ఫిక్స్ అవుతుందేమో అనేసి అనుకుంటున్నాను. మనం ఇంకా చూడాలి. కానీ అడుగు మాడడం అట్లయితే ఏమీ లేదండి. రైస్ అయినా అలాగే పప్పు అయినా కూడా చాలా చక్కగా ఉడుకుతుందనమాట. అడుగు మాడడం అట్లయితే ఏమీ లేదు, బాగుందనమాట. క్వాలిటీ అయితే నాకు బాగా నచ్చింది. సో అది ఇంక ఇక్కడ పప్పు కూడా ఉడికింది. ఫస్ట్ అయితే పప్పు ఉడికించుకొని ఆ తర్వాత ఇంకా ఆకుకూర, టొమాటోస్ అవి యాడ్ చేసి మళ్ళీ ఉడికించుకున్నాను. అండ్ ఫైనల్గా మెదిపేసి ఇంకా ఇదిగోండి ఉప్పు కారము ఆల్రెడీ పసుపు ఇందాకే వేసేసాను అనమాట ఉడికించేటప్పుడు. ఇంక ఇప్పుడైతే పసుపు కారం వేసేసి ఇంకా తాలింపు పెట్టేసుకుంటే పప్పు కూడా రెడీ పూరీలోకి. సో అది బాగుంటుంది కదా పప్పు అలాగే పూరీ కాంబినేషన్. పప్పు దోశల్లోకైనా చపాతీ పూరి వేటిలోకైనా బాగుంటుందండి. ఇప్పుడు ఏంటో మనకి రకరకాల కర్రీస్ వచ్చేసి ఇక అవి ప్రిఫర్ చేస్తున్నాం కానీ, బట్ మేమైతే చిన్నగా ఉన్నప్పుడు అంటే చిన్నపిల్లలప్పుడు ఎక్కువ పప్పు ఇవే ప్రిఫర్ చేసేవాళ్ళము. అప్పుడు ఇట్లా చోలే కర్రీ, చికెన్ కర్రీ, ఇంకా రాజ్మా అని ఇట్లాంటివి పెద్దగా అసలు అప్పుడు అంత పరిచయమే లేదనమాట అవి. బట్ ఇప్పుడేమో ఇక రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటున్నాము. కానీ చిన్నప్పుడు మాత్రం ఎక్కువగా పప్పు ఇంకా ఉల్లిపాయ కర్రీ, సో ఇట్లాంటివి ఎక్కువ ప్రిఫర్ చేసేవాళ్ళం అనమాట. సో అది బాగుంటాయి కాంబినేషన్స్ కూడా. సో అది ఇంక ఇక్కడైతే పూరీలు కూడా రెడీ. అమ్మేమో పూరీలు చేస్తూ ఉంది, నేనేమో ఇంక ఇక్కడ కాలుస్తూ ఉన్నాను అనమాట. వేసినవి వేసినట్టు పిల్లలకి అలాగే ఇంకా మా నాన్నకైతే పెట్టేసి ఇచ్చేసాను, ఇంకా వాళ్ళైతే తినేశారు. అండ్ ఫైనల్లీ ఇంక ఇక్కడ నేను కూడా తిందామనేసి సర్వ్ చేసుకుంటున్నాను. సో ఇంక అట్లా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి ఇంక ఇక్కడ సావిడి దగ్గరికి అయితే వచ్చాము.
ఎక్కు.
ఎక్కా పానీ,
ఆరా ఆరా.
ఎక్కా పానీ,
సరిగ్గా ఎక్కువ కాలు గన్ను నీకు.
ఎక్కా పడిద్ది బండి.
అదిగో గన్ను నీకు. వెన్ను వెన్నే.
అది కన్నాను చెబుతాడు అన్నాడు. నేను అయితే ఆడుకుంటున్నాను.
ఇంక ఇదంతా మా గేదెల సావిడ అనమాట. ఇంకా ఇదిగోండి ఇది వచ్చేసి మా పెదనాన్న వాళ్ళ ఇల్లు. అండ్ పక్కన ఇదేమో మా ఇల్లు, అంటే నాన్న వాళ్ళ ఇల్లు అనమాట. సో అది రోడ్డుకి ఆపోజిట్లో ఇల్లు ఉంటే ఆపోజిట్ ఇటు పక్కనేమో ఇంకా ఇట్లా గేదెల సావిడ అయితే ఉంటుంది. ఇంక ఇట్లా ఈ ప్లేస్ అంతా కూడా ఇంకా ఓపెన్ ప్లేసే, అంటే ఇంకా గేదెలకి అలాగే వాటికి కావాల్సిన మేత అదంతా కూడా ఇంకా సావిడి దగ్గరే ఉంటదన్నమాట. ఇంకా అంతే కదా గేదెల సావిడ అంటే. సో అది ఇంక ఇదిగోండి ఇక్కడ నాన్న పని చేస్తుంటే ఇంకా పిల్లలేమో అడ్డొస్తున్నారు అనమాట. అంతే, ఇంకా మా నాన్న ఏ పని చేసినా సరే ఇంకా మా నాన్న వెనకే తిరుగుతూ ఉంటారండి ఇక్కడికి వస్తే మాత్రం. ఇంక చెప్పాను కదా ఇక్కడ పిల్లలు కూడా అంత ఏమీ ఉండరు అనేసి, ఇంకా నాన్నతోనే ఎక్కువ టైం పాస్ చేస్తారు. అసలు ఏ పని కూడా చెయ్యనివ్వరు, పొలం కూడా వెళ్ళనివ్వరు అనమాట. నేను కూడా వస్తా అనేసి ఏడుస్తారు, లేదంటే బైక్ మీద ఒక రైడ్కి తీసుకెళ్ళనేసి గోల్ చేస్తారు. అసలు పని చేసుకొనివ్వరు. మా నాన్నకి 5 నిమిషాల్లో అయ్యి మా నాన్న చేయడమే కొంచెం స్లోగా చేస్తారనమాట పనులు. ఇంకా వీళ్ళ మధ్యలో వెళ్ళారా అంటే అది అరగంటలో అవ్వాల్సింది గంట అవుతుంది. సో అట్లా ఏ పని చేసినా సరే మేము కూడా చేస్తాము, మేము కూడా చేస్తాము అనేసి ఇంకా మధ్యలో దూరుతూ ఉంటారనమాట. సో ఇంకా అక్కడ పక్కన అత్తయ్య వాళ్ళైతే పలకరిస్తున్నారు. అంటే నైట్ వచ్చేసరికి లేట్ అయింది కదా, సో ఇంకా అందుకనేసి ఇంక ఇప్పుడు అట్లా పలకరిస్తున్నారు అనమాట. పల్లెటూర్లు అంటే ఇంక ఇంతే, మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇంకా పలకరిస్తూ ఉంటారు, ఎప్పుడొచ్చారు ఎప్పుడొచ్చారు అని చెప్పేసి. చాలా హ్యాపీ అనిపిస్తుంది అప్పుడు. సో అది ఇంక ఇక్కడ పిల్లలు అయితే ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా అవన్నీ కూడా రైస్ అండి, నాన్న వాళ్ళు ఫార్మర్స్ కదా, సో ఇంకా రైస్ పండిస్తారు కదా, ఇంకా ఆ పక్కన ఉన్నాయి కదా మూటల్లాగా, అవన్నీ కూడా రైస్ అనమాట. అవన్నీ అమ్మేస్తారు.
దాన్ని ఏం చేయబాకు,
సో అది
అదేం చేసిద్దిరా? అదేం చేస్తుంది? కొనుక్కుంటుందా? కొనుక్కోలేదు అంటే ఏం చేయదు అది. కళ్ళు రెడీ ఉంది అది. కొనుక్కో, ఏం చేయదు.
పనుకోలా.
కొనుక్కోలా. అదేం చేసింది?
లెగుతుంది లెగుతుంది.
అదేం చేసిందిరా? చూసావా?
అయ్యా లెగిసింది, పరిగెత్తదు అది ఇప్పుడే, అది అబ్బునే ఉండిద్ది.
అదేం చేసింది?
ఏం చేయకూడదు చిన్నదిగా. అమ్మో
కొడుకు
కొరకదు. మా అమ్మ శ్రావణి వాళ్ళ ఇంటికి వెళ్ళింది.
అదేం
ఏందో డ్వాక్రా పని మీద ఏమో వెళ్ళినట్టుంది.
చేసిందిరా? పాపం కట్టుబడి చచ్చిపోయింది.
కట్టొచ్చా?
కొట్టకూడదు.
దొరుకుతుంది.
పండింటికి వెళ్దాం.
సో ఇంకట్లా పిల్లలైతే చాలాసేపు వరకు అక్కడే ఆడుకున్నారనమాట సావిడి దగ్గరే. ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చేసాము. ఇంక ఇక్కడైతే పొయ్యి ముట్టించాను, ఇంకా స్నానం చేపిద్దాంలే అనేసి. అమ్మ లేదు, అమ్మేమో అప్పుడే వేరే వాళ్ళ ఇంటికైతే వెళ్ళింది. అప్పటి వరకు వెయిట్ చేసే వచ్చిద్దేమో వచ్చిద్దేమో అనేసి, బట్ రాలేదు. మళ్ళీ ఇంకా లేట్ అవుతుందిలే అని చెప్పేసి ఇంక అట్లా నేనే ముట్టించాను. సమ్మర్లో చన్నీళ్ళతో స్నానం చేస్తే ఎంత హాయిగా అనిపిస్తుందో, సేమ్ వింటర్లో కూడా అంతే, బాగా మసిలి నీళ్ళతో స్నానం చేస్తే అసలు అంతే హాయిగా అనిపిస్తుంది. అండ్ ఇట్లా పొయ్యి దగ్గర కూర్చుంటే అసలు బాబు ఎంత బాగుంటుందో కదా. నాకైతే భలే ఇష్టము అట్లా కూర్చోవడము. నేనైతే కంపల్సరీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇక్కడికి వస్తే మాత్రం ఖచ్చితంగా కూర్చుంటాను అనమాట అట్లా పొయ్యి దగ్గర. సో ఇంకా అట్లాగా నీళ్లు కాస్తూ ఇంకా పిల్లలేమో ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా తర్వాత వాళ్ళకి స్నానం అయితే చేయించాను. ఇంక ఇదిగోండి ఇక్కడైతే అమ్మ బియ్యం అయితే ఎండలో వేసిందనమాట కడిగి, అంటే చెక్కలు వండుకోవడానికి. ఇంకా సంక్రాంతి అంటే పిండి వంటలు లేకపోతే ఎట్లా చెప్పండి, అసలు సంక్రాంతికి పిండి వంటలు వండకపోతే అది ఇక పండగే కాదు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా వండుకుంటారు కదా. సో ఇంకా అట్లనే చెక్కలు వండుదామనేసి ఇంక ఇక్కడ బియ్యం అయితే ఎండలో వేసింది. అండ్ అరిసెల కోసం అయితే అక్కడ కొంచెం బియ్యం చూస్తుంది అనమాట.
ఇప్పుడైతే ఈవినింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఇదిగోండి జున్నుపాలు చూడండి, మా గేదెవేనమాట. అవి నిన్న ఈవినింగ్ అనుకుంటా, నిన్న మేము రావడం కొంచెం లేట్ అయింది కదా. సో వచ్చిన తర్వాత ఇంకేం తాగుతాంలే, అన్నం తినేసి పిల్లలు పడుకుంటారులే అనేసి నిన్న కాయలేదు. సో ఇంక ఇప్పుడైతే కాస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసరికి 10 అట్లా అయింది. సో ఇంకా తర్వాత ఏం తాగుతాంలే అనేసి ఇంకా కాయలేదు. అండ్ ఇప్పుడు ఈవినింగ్ టైము పిల్లలకి కాసిద్దాంలే అనేసి. ఇంకా అమ్మ వాళ్ళు కూడా తాగలేదంట నిజం చెప్పాలంటే, మొన్న ఈవినింగ్. నిన్న మార్నింగ్వి మరి ఏం చేశారో తెలీదు, బట్ ఇవి నిన్న ఈవినింగ్ అనమాట. ఇవాళ మార్నింగ్ ఏమో ఇంకా ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళకైతే ఇచ్చారు. సో ఇది ఇంక ఇప్పుడైతే వీటిల్ని కాద్దాం అనేసి అనుకుంటున్నాను. చూడండి నాకైతే చాలా ఇష్టము జున్ను పాలంటే. దీన్ని అయితే ఒక బౌల్లోకి వేసేస్తున్నాను, పెద్ద బౌల్లోకి. ఇలా ఎంతమందికి ఇష్టం జున్ను పాలు కామెంట్ చేయండి. ఇది ఏంటంటే మనకి బయట దొరుకుతాయి కదా కామధేను జున్ను పౌడర్ ఇట్లాగా, అవి పౌడర్స్ అయినా అబ్బా, బట్ ఇవి మనకి నేచర్ ఇచ్చిన జున్ను పాలు కదా, ఒరిజినల్ జున్ను పాలు ఎంతైనా వీటి టేస్ట్ డిఫరెంట్ ఉంటాయి. అండ్ ఇది ఏంటంటే అంటే స్టీమ్డ్ జున్ను ఉంటుంది చూసారా, అంటే జున్ను స్టీమ్ చేసుకుంటాం చూసారా, అట్లా కాదు. మనకి second day milk, third day milk కొంచెం గడ్డలు గడ్డలుగా పెరుగుతాయి కదా, సో ఆ జున్ను పాలు అనమాట ఇవి. సో అవి కూడా ఉన్నాయి, బట్ అవి ఇంకా అన్నయ్య వచ్చిన తర్వాత కాద్దాంలే అనేసి ఇంకా అవి అయితే ఉంచేసాము. బట్ ప్రస్తుతానికి అయితే ఇవి కాస్తున్నాను అనమాట. సో ఇది అమ్మని కాయమంటే అమ్మ నువ్వు కాయమ్మ, రోజు నా మొహం చేసే వాళ్ళకి బోరు కొట్టేస్తా అంటే, మా నాన్నేమో అమ్మ చేసినవి తిని తిని బోరు కొట్టేస్తుంది, నువ్వు చేయని చెప్పేసి మా నాన్న అంటున్నాడు అనమాట. సర్లే ఏముంది జున్ను పాలు ఎవరు చేసినా ఒకే టేస్ట్ ఉంటుందిగా, అందుకనేసి ఇంకా నేనే చేస్తున్నాను. అమ్మ వాళ్ళు అయితే అక్కడ వడ్లు ఎత్తుతున్నారు అనమాట, గోతాలకి వడ్లు అయితే ఎత్తుతున్నారు. సర్లే ఈ లోపు మనమే కాసేద్దాంలే అన్నట్లు ఇంకా నేనే కాస్తున్నాను అనమాట. సో ఇది ఇంకా ప్రస్తుతానికైతే.
ఇంకా ఊరు రాగానే ఈసారి జున్ను పాలు తాగే అదృష్టం అయితే కలిగిందనమాట. ఎందుకంటే ఇవి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకవు. బయట పౌడర్స్ దొరుకుతున్నాయిలే కానీ, బట్ అదేంటంటే మనకి కేక్ లాగా వస్తుంది స్టీమ్ చేసుకుంటాం కాబట్టి. బట్ ఇవి అట్లా కాదు, second day milk, third day milk కొంచెం మనకి విరిగినట్లు అవుతాయి కదా. సో ఇవి కూడా టేస్ట్ బాగుంటాయి. సో ఎంతైనా వాటి టేస్ట్ వాటిదే, వీటి టేస్ట్ వీటిదే కదండి. నేనేమో జున్ను పాలు కాస్తున్నాను కదా, ఇదిగోండి నాన్న వాళ్ళేమో ఇక్కడ వడ్లు ఉంటాయి కదా అవన్నీ కూడా ఇంకా గోతాలకైతే వేస్తున్నారనమాట. కోతులండి అస్సలు ఉంచట్లేదు. వడ్లు గుప్పెళ్ళు గుప్పెళ్ళు తీసుకోవడం తినడము. నార్మల్గా ఒడ్డు గింజలు గొంతుకు అడ్డుపడతాయి అంటాం కదా, బట్ వాటికి మరి ఎలా తింటున్నాయో ఏమో కానీ గుప్పెళ్ళు గుప్పెళ్ళు తీసుకొని పరుగు పెట్టేస్తున్నాయి అనమాట. ఇంకా అందుకే వాటి గోల భరించలేక ఇంకా అట్లా గోతాలకైతే వేస్తున్నారు. ఇంక ఇక్కడ నా జున్ను పాలు కూడా అయిపోయాయి. అంటే పాలల్లోనే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను, కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, కొంచెం బాగా విరుగుతాయి కదా అనేసి. అండ్ మంచిగా విరిగిన తర్వాత ఫైనల్గా బెల్లము అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. అంతే సింపుల్గా జున్ను పాలు కూడా రెడీ. కానీ నాకు ఎందుకోనండి వేరే వాళ్ళ గేదెవి తాగాలనిపించదు. అంటే మా అమ్మ తీస్తేనే తాగాలనిపిస్తుంది జున్ను. నాకు ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి ఇది బాగా అలవాటు అయిందనమాట. అంటే మాకు చిన్నప్పటి నుంచి కూడా గేదెలు అయితే ఉన్నాయిలేండి. సో అప్పటి నుంచి కూడా అంతే, వేరే వాళ్ళు ఎవరైనా ఇస్తే తాగాలనిపించదు. సో మా అమ్మ తీస్తేనే తాగుతాను ఇప్పటికి కూడా అంతే. మాకు అక్కడ చాలామంది ఇస్తూనే ఉంటారు, కానీ నేను ఎవరిచ్చినా తాగను. ఓన్లీ మా అమ్మ తీస్తేనే తాగుతాను అనమాట. ఎందుకో నాకు కూడా తెలీదు. సో ఇక అది అట్లా అలవాటు అవుతూ వచ్చింది. అందుకే నేను చాలా వెయిట్ చేస్తాను, చాలా ఇష్టంగా తింటాను అనమాట. సో అది ఫైనల్లీ జున్ను పాలు కూడా రెడీ. ఇక్కడ వీళ్ళైతే తింటున్నారు.
గిన్నె సరిగ్గా పట్టుకో మా ఒళ్ళు, తాత పక్కకు జరుగు, ఫ్యాన్ గాలి వచ్చి దారిద్ది. కింద పెట్టు కాసేపు, ఫ్యాన్ గాలి కారిద్ది.
సో అది ఇంకా అట్లా జున్ను పాలు అయితే తాగేసామండి. అని చెప్పడం మర్చిపోయాను, 1 kg పాలకి హాఫ్ కేజీ వరకు బెల్లం అయితే పడుతుందండి. ఇందాక చెప్పడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు చెప్తున్నాను అనమాట. సో అది అంటే ఇంక ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసినా, ఎక్స్ట్రా కొంచెం మిల్క్ యాడ్ చేసినా సరే 1 kgకి హాఫ్ కేజీ మనకి కరెక్ట్గా సరిపోతుంది. సో అది. సో ఇంకా ఇదిగోండి అమ్మ అయితే ఇంక ఇక్కడ పూలు మాల కడుతుంది అనమాట దేవుడికి వేయడానికి అనేసి. సో ఇంకా మరి ఇది ఇవాల్టి వ్లాగ్. సో విలేజ్లో డే 1 అయితే ఇట్లా గడిచిందనమాట. సో మరి వ్లాగ్ నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.